నా కుమారుడా, కుమార్తె, నీ తండ్రి ఆజ్ఞ నువ్వు గైకొనాలి, వినాలి. నీ తల్లి ఉపదేశాన్ని నువ్వు త్రోసివేయకూడదు. ఒకవేళ గనక మీరు వాళ్ళ మాట వినకపోతే, అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా ఉండాలి. ఖచ్చితంగా అమ్మా అన్ని విషయాలలో అమ్మా నాన్న మాట వినాలి. వినకపోతే, వాళ్ళకి ఉపదేశాన్ని కనుక మరి వినకపోతే వినకపోతే ఏమైంది కూడా చెప్పాడు. ఇదే సామెతల గ్రంథంలో నుంచి ముప్పై అధ్యాయము పదిహేడు చూద్దాం.
తండ్రిని అపహసించి తండ్రిని అపహసించి
ఏమా తండ్రిని అపహసించి
తల్లి మాట విననొల్లని వాని కన్ను
తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. అంటే ఇది ఒక శాపం. ఇదే సామెతల్లో నుంచి ఇరవయవ అధ్యాయము ఇరవై వాక్యాన్ని చూద్దాం.
తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము.
తన తండ్రినైనను తల్లినైనను ఏమండి, తండ్రినైనను తల్లినైనను దూషించే వాని దీపము కారు చీకటిలో ఆరిపోతుందంటే అది మామూలు చీకటి కాదు, కారు చీకటి, భయంకరమైనటువంటి గాఢాంధకారపు చీకటి. ఏమండి, ఒకేసారి కరెంటు పోయింది అనుకుందాం. ఏమండి, భయంకరమైనటువంటి చీకటి, అమావాస్య, భయంకరమైనటువంటి ఆ యొక్క ఆ చీకట్లో ఒకేసారి కనుక కరెంటు పోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో మీకు అది తెలియదు కాదు. ఒక్కళ్ళమేమన్నామనుకోండి ఇంకెలా ఉంటుంది? కారు చీకటిలో దీపం ఆరిపోతే వాళ్ళ యొక్క పరిస్థితి ఎంత భీతిగా ఉంటుందో, అలాగనే అమ్మా నాన్న మాట వినకపోతే కూడా వాళ్ళ పరిస్థితి గురించి మాట్లాడుతూ వచ్చాడు. అంటే వాళ్ళకొచ్చే శాపాల గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అందుకనే ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆజ్ఞ వినండి. ఒకసారి మరలా చూద్దాం. అక్కడ సామెతల గ్రంథంలో నుంచి ఆరవ అధ్యాయం ఇరవై వాక్యాన్ని చూద్దాం. దేవుడు ఎంత మంచి దేవుడు అండి. ఏమండి, దేవుడు ఎంత మంచి దేవుడు అంటే, అబ్బాయి అమ్మా నాన్న మాట విను, వాళ్ళని సన్మానించు, వాళ్ళు చెప్పే ప్రతి ఆజ్ఞ నువ్వు పాటించాలి అని అమ్మా నాన్నలు గొప్ప చేస్తూ పిల్లలు అన్ని విషయాలలో అమ్మా నాన్న మాట వినాలని ఆజ్ఞించాడు ఆయన. ఇంకోసారి చూద్దాం, ఆరో అధ్యాయం ఇరవై వచనంలో, నా కుమారుడా
నా నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును
త్రోసివేయకుము. ఈ ఆజ్ఞలు ఉపదేశాల గురించి మాట్లాడుతూ వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము అని చెబుతూ, నీవు త్రోవను వెళ్ళేటప్పుడు ఆ వాక్యాలు, ఆ మాటలు, ఆ ఆజ్ఞలు నిన్ను
నడిపించును.
నీవు పండుకొనప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకున్నప్పుడు అది నీతో ముచ్చటించును. ఏది? తల్లిదండ్రులు చెప్పే మాటలు నువ్వు గనక శ్రద్ధగా విన్నట్లయితే, నువ్వు కూర్చున్నప్పుడు, నువ్వు లేచినప్పుడు, పండుకున్నప్పుడు, మరి నువ్వు ప్రయాణం చేసేటప్పుడు ఆ మాటలు నీకు ఎంత దీవెనకరంగా, అవి నీకు ఎంత మరి మేలు చేస్తాయో అని చెప్పాడు ఇక్కడ. బాయ్, నువ్వు అమ్మా నాన్న మాట ఖచ్చితంగా వినాలి. నువ్వు గనక అలా వింటే నీ త్రోవను వెళ్ళేటప్పుడు, నీవు పండుకున్నప్పుడు అవి నిన్ను కాపాడుతాయి, నీవు మేలుకున్నప్పుడు అది నీతో మరి ముచ్చటిస్తాయి. ఏది? అమ్మా నాన్న వాళ్ళు చెప్పిన మాటలు కనుక నువ్వు శ్రద్ధగా వింటే అవి మనకు ఎంత మేలు చేస్తున్నాయో ఇవన్నీ దేవుడు తన గ్రంథంలో వ్రాస్తూ వచ్చాడు.